ఒక మాయా విస్ఫోటం అది. మాయ మాయ మాయా ప్రభావితులు. నా మాయను దాట శక్యము కాదు అర్జున కృష్ణుడు. నా మాయ అంటే అర్థం ఏంటి? నేను నేను అనుకునే మాయ, ఇంకా దాన్ని దాటం కష్టం. మళ్ళా ఆయన దయతోనే. కృష్ణుడు అనే పదం సామాన్యమైన పదం కాదు. కృష్ణ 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 చక్కగా శ్రద్ధగా శ్రద్ధగా అనుకో. రమణ రమణ రమణ, ఇంత అమృతం అది ఆ మాట. నేను యొక్క విచారణ అయస్కాంతము పిన్నీసు అనే విచారణలో వ్యక్తి ఉన్నాడా లేడు, ఏముంది, విధానం ఉంది. ఇప్పుడు నేను లేదని తెలిసిందా మూలం? నేను మూలం ఏంటి? ఉపాధి వస్తేను అని. ఉపాధి లేకపోతే ఇంకా మూలం ఏముంది? ఆ మూలం అర్థమైందా మీకు? అసలు మూలం ఏంటి? అందులో ఉన్న అయస్కాంత శక్తి, ఆ అయస్కాంత క్షేత్రం. అబ్బో అది అద్భుతమైందని. అనంత అయస్కాంత క్షేత్రం ఉంది. ఒక పరిధిలో ఉంటే అది అయస్కాంతమే. అయస్కాంత క్షేత్రం వేరే, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంటారు. మ్యాగ్నెటిజం వేరు, ఫీల్డ్ వేరు. అది ఈ షీల్డ్ దాన్ని తెలియకుండా చేస్తుంది. కనిపెట్టడమే అంటే తెలుసుకోవడమే. అన్వేషణ సిద్ధించటం అంటే ఇంక అన్వేషణ అయిపోతుంది. అందుకే చెప్పాగా ద్రోచటము, కృష్ణుడు చిత్తమే దోచటము అంటే ఇక తోచటము ఉండదు. తోచటం ఇంకా తోయటమే ఆలోచన అంటే. నాకు ఒకటి తోస్తుందంటారు. వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.